ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇంకా ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సీఎం రమేష్ గారి కాడ అయిపోయిందే నిదర్శనం IT project.
సాఫ్ట్వేర్ చేస్తున్నారు మా. ఎక్కడ ఏ ఊరు మీది?
మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను సార్.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను చాలా వరకు మన టీటీడీలో చేశాను.
అవన్నీ కంప్లీట్ చేశారు. అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్ కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేసేవాళ్ళు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం, నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీదకి.
ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు, ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తుంటారు ఆ టైంలో
అవును, అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి వచ్చేసి అది మంచి సిస్టమ్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు.
కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు.
పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారంట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చొని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో అది కొద్దిగా స్లోప్ ఉంది సార్. ఆడ ఒక 10-20 మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని.
అదే
అది తెలియదా మీకు? చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్.
ఒక
అతను వెళ్ళిపోయినాడు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు.
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం, అది కూడా మహాడుకున్నారు వాళ్ళు.
గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా 2-3 సార్లు అయింది.
అదే నుంచి లాగించేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో అది మొత్తం ఒకరి మీద ఒకరు సార్. అసలు
అదే దేవుని లీల.
మేము బతకడం దేవుని లేదని సార్.
అంతే.